వేసిన రోడ్డుకు గుంతలు కూడా మరి పూడ్చే పరిస్థితి మనకి కాంగ్రెస్ హయాంలో లేదు.
నమస్తే. అమీన్పూర్ మున్సిపాలిటీలో రహదారులు నరకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోతూ ఉన్నాయి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. అమీన్పూర్ మున్సిపాలిటీలో కొన్ని గ్రామాలను విలీనం చేశారు. ఈ గ్రామాలు బాగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇవి మున్సిపాలిటీలో కలవాలి అని చెప్పి ఆ గ్రామాలను కలిపారు. కిష్టారెడ్డిపేట కానివ్వండి, Patelguda, ఈ ప్రాంతాల మీదుగా వెళ్ళే వాహనదారులకు ప్రధాన రహదారులు నరకం చూపిస్తూ ఉన్నాయి, చుక్కలు చూపిస్తూ ఉన్నాయి. అయితే ఈరోజు కొన్ని గుంతలను ఒక యువ నాయకుడు ముందుకొచ్చి తన సొంత నిధులతో పూడ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Manik Yadav మనతో అందుబాటులో ఉన్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం. మీకు ఎందుకు వచ్చింది ఆలోచన గుంతలు పూడ్చాలి అని చెప్పి ఈరోజు పెద్ద పెద్ద భారీ గుంతలు ఎక్కడైతే ఏర్పడినాయో అక్కడికి వెళ్ళి మీ సొంత డబ్బులతో కొంత మొరం పోసి జేసీబీని పిలిచి చదును చేపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ముందు నమస్తే. నాకు ఈ లోకల్లో ఉండే ఈ IT employees కానీ, నాకు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కూడా డైరెక్ట్ నాకు మెసేజ్ పెట్టడం జరిగింది. నేను ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ని, నాకు చాలా ఇబ్బంది అవుతుంది నా ఆఫీస్కి వెళ్ళాలంటే. ఎప్పుడు ఏ సమయంలో నాకు బ్యాడ్ న్యూస్ వినాల్సి వస్తుందో నాకు భయం వేస్తుందన్న. దయచేసి మీరు రోడ్లు వేపించకపోయినా పర్లేదన్న, మీ వంతు సాయంగా కానీ ఆ గుంతలను పూడ్పించండి అంటే, నేను కూడా ఈ వర్షం తగ్గినాక పూడుద్దామని ఆలోచన చేసినుండే. ఒక 2 డేస్ కొంచెం వర్షం కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది ఈరోజు. అందుకే ఇమీడియట్గా నా సొంత డబ్బులతోటి నా శక్తి మేరకు చిరు ప్రయత్నంగా చిన్నగా పొద్దున్నే జేసీ మాట్లాడిపించి 2-4 ట్రాక్టర్లు మాట్లాడిపించి అయిన కాడికి ఎక్కడెక్కడ పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయో అవి పొద్దున్న నుంచి స్టార్ట్ చేయడం జరిగింది.
అండ్ సరే, కాలనీల లోపల రోడ్లు ఏ విధంగా ఉన్నాయనేది బయటికి పెద్దగా కనిపించదు. ఇప్పుడు ఏవైతే ప్రధాన రహదారి మనం బీరంగూడ మీద నుంచి మొదలు పెడితే కిష్టారెడ్డిపేటగా ఔటర్ రింగ్ రోడ్డు మీదకి వెళ్ళాలన్నా, ఇటు పటాన్చెరు వెళ్ళేవాళ్ళు Patelguda మీదుగా ఈ ప్రధాన రహదారి మీద నుంచి వెళ్తారు. పెద్ద పెద్ద గుంతలన్నా అసలు నిజంగా కార్లు వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు, మా కార్లు కిందకి తాకి వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది, రిపేర్లు అవుతూ ఉన్నాయి అని చెప్పి.
దాదాపు అమీన్పూర్ మున్సిపాలిటీ 1,00,000 జనాభా ఉంటారు. అమీన్పూర్ మున్సిపాలిటీలని అందరూ కూడా ఎగ్జిట్ 4 సుల్తాన్పూర్ దగ్గర ఎగ్జిట్ 4 గచ్చిబౌలికి వెళ్ళే అంటే IT employees కానీ ఎవరు కానీ ఇక్కడ పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ రింగ్ రోడ్ పక్కన. అందరూ కూడా అటు సిటీలోకి పోతే ట్రాఫిక్ జామ్ అని ఇటు నుంచే వస్తారు. ఈ గుంతల వల్ల ఆ వెహికల్స్ పాడవడంతో పాటు ప్రజల ఆరోగ్యం కూడా పాడవుతుంది. సో నాకు చాలామంది నా దృష్టికి తెచ్చినప్పుడు ఏం చేసిన అంటే ఇక ఎట్లో ఒకట్లా ప్రయత్నంగా ముందుకు పోదామని చెప్పేసి ఈ సుల్తాన్పూరు, కిష్టారెడ్డిపేట, పటేల్గూడ, ఐలాపూరు, తాండా ఇవన్నీ కూడా ఈ ఉమ్మడి ఇంతకుముందు ఉమ్మడిగా ఉండే, ఉమ్మడి మండలంగా ఉండే. ఉమ్మడి మండలం ఉన్నప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు మరి బీరంగూడ కమాండ్ నుంచి కిష్టారెడ్డిపేట వరకు పెద్ద గుంతలు ఉంటే అప్పుడు 55 కోట్లతో బీఆర్ఎస్ పార్టీ హయాంలో రోడ్లు వేయడం జరిగింది. మరి ఇప్పుడు ఆ రోడ్లు ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే ఈ గ్రామ పంచాయతీలు ఉన్న వాటిని మున్సిపాలిటీలకు మెర్జ్ చేసారు. మరి అప్పుడేమో ట్యాక్సులు తక్కువ ఉండే, ఇప్పుడు ట్యాక్సులు పెంచిర్రు. ట్యాక్సులు పెంచినాక కూడా మరి రోడ్లు ఏ కొత్త వేయకపోగా ఉన్న రోడ్లను కూడా మరమ్మతు చేసే పరిస్థితి లేకపోయింది. అది పరిస్థితి అట్లా ఉంది.
మంచి పాయింట్ చెప్పారన్న మీరు. ఎందుకంటే ఈ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇవి బాగా అభివృద్ధి చెందిపోతూ ఉన్నాయి, వీటిని మున్సిపాలిటీలో కలుపుతున్నామని చెప్పి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పుడు ఈ మున్సిపాలిటీ కూడా ఉంటుందో లేదో తెలియదు, జీహెచ్ఎంసీలో కలుపుతామంటూ ఉన్నారు. రోడ్లు చూస్తేనేమో ఇంత అస్తవ్యస్తంగా ఉన్నాయి. నిజంగానే జనాలు మాట్లాడుతూ ఉన్నారా బయటకు వచ్చి, మీలాంటి వాళ్ళ దృష్టికి తీసుకొస్తూ ఉన్నారా?
ఇక స్థానికుల విజ్ఞప్తి మేరకే నాకు చాలామంది మెసేజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ మెసేజ్ ఇది.
సరే మీరే చదవండి అన్నది.
వాళ్ళు ఏం పెట్టారంటే, రోడ్స్ అస్సలు బాగాలేవు, పట్టించుకునే వాళ్ళు లేరు, ప్రెగ్నెంట్ ఉమెన్ తిరగాలన్నా చాలా ప్రాబ్లంగా ఉంది, ఇక్కడ ఎక్కడ బ్యాడ్ న్యూస్ వినాల్సి వస్తుందా అని నేను చాలా భయపడుతూ ఉన్నా, ఎవరితో మాట్లాడాలో నాకు తెలియక మీకు మెసేజ్ చేస్తున్నా, దయచేసి మీ వంతు సహాయంగా కనీసం గుంతలు పూడ్చండి అని అమ్మాయి మెసేజ్ చేసింది. సో ఇట్లా ఈ స్థానికుల విజ్ఞప్తి మేరకు నేను చేయడం జరిగింది. ఇంకొక విషయం మర్చిపోయినా, మార్నింగ్ పొద్దు పొద్దున చూసుకుంటే స్కూల్ బస్సులు పోతుంటే ఒక టైర్ గుంతలో, ఒక టైర్ గడ్డ మీద ఇట్లా వంగిపోయి బస్సు పడిపోతుంది అనే విధంగా భయం అయితే ఉంది. మనం ఎంత చేసినా మన పిల్లల కోసమే, వాళ్ళు లేని మనం ఉండలేము. మరి అట్లాంటి పిల్లలకి ఇబ్బంది అవుతుంది. ఒక్క స్కూల్ రెండు బస్సులు కాదు, కొన్ని వందలాది బస్సులు. నువ్వు ఒక్క నిమిషం ఇట్లా నువ్వు ఒక ఆపుతే ఇట్లా ట్రాఫిక్ జామ్ అక్కడ దాకా అవుతుంది. ఆ స్కూల్ బస్సులు కూడా చాలా ఇబ్బంది పడుతారు. దయచేసి స్కూల్ బస్సులే కాదు, వృద్ధులు, ఎంప్లాయీలు, చిన్న చిన్న హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, ముసలి వాళ్ళు, అన్ని రకాల ప్రజలు ఇబ్బంది పడుతారు. గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ట్యాక్సులు తక్కువ ఉంటుండే, రోడ్లు అన్నీ మంచిగా ఉంటుండే, గ్రామ పరిపాలన విధంగా అట్లా ఊళ్ళో సర్పంచ్ ఉంటుండే, ఆ విధంగా చేస్తుండే. ఇప్పుడు మున్సిపాలిటీ అయిపోయింది. మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్దామంటే అది చాలా ఇబ్బందికర పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఈ మున్సిపాలిటీ కూడా ఉంటుందో ఉండో తర్వాత సంగతి. మళ్ళీ ఇప్పుడు జిహెచ్ఎంసీ అంటారు. రోడ్లు అంటే ట్యాక్సీలు ఏమో బాగా తీసుకుంటారు కానీ పనులు మాత్రం ఏం చేయట్లేదు. అది అట్లాంటి పరిస్థితి ఇప్పుడు మా అమీన్పూర్ మండలంలో ఏర్పడింది. గోపి,
అండ్ ఇంకొకటి, ఏవైతే ఈ గ్రామాలు మున్సిపాలిటీల్లో కలిపారో కిష్టారెడ్డిపేట కానివ్వండి, పటేల్గూడలో చాలామంది ఎంప్లాయీస్ ఈవెన్ మాకు కూడా మెసేజ్ చేస్తూ ఉన్నారు. పటేల్గూడలోని కొన్ని కాలనీల్లో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అసలు ఏ గుంత ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి వర్షం నీరు చేరటం వల్ల. అట్లాంటి పరిస్థితి ఉందా?
నేను మొన్న ఒక వీడియో చేసినాను దాంట్లో పటేల్గూడెంలో. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే బిఎంఎన్ కాలనీ కూడా ఉంటుంది అక్కడ లోపలికి దాదాపు ఒక 1 కిలోమీటరు నువ్వు నడుచుకుంటూ పోయినా కింద పడిపోతావు ఖచ్చితంగా. నేను ఖచ్చితంగా దానికి మాటిస్తా. బైక్ పైన కాదు, నడుచుకుంటూ వెళ్ళినా కింద పడే పరిస్థితి. అట్లా చాలా కాలనీలు, BMN colony, Suryodaya colony, Harivillu colony అయితే లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో చేసి చూపించిన. ఇప్పుడు రేపో మాపో చెరువు నిండుతుంది. అది ఆ నిండు కుండలాగా చెరువు అయింది హరివిల్లు కాలనీ. ఆ చెరువు అలిగిళ్తే ఆ కాలనీ మునిగిపోతుంది. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడేమో ఒక జేసీ పెట్టి హడావిడి చేసి పోయారు. మరి ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి. ఇప్పటిదాకా అప్పుడు వచ్చినప్పుడేమో లాస్ట్ ఇయర్ వర్షం వచ్చి కాలనీ మునిగినప్పుడు జేసీబీ తీసుకొచ్చి హడావిడి చేసి ఆ ట్రాన్స్ఫారం తీసేస్తాము, మీకు ఇదే చివరి ఇబ్బంది, నెక్స్ట్ ఇబ్బంది ఉండదని చెప్పారు. ఇప్పుడు లాస్ట్ ఇయర్కి ఇయర్కి 1 ఇయర్ అయింది. ఇక ఆ సమస్య అట్లనే ఉంది, ఆ ట్రాన్స్ఫారం అట్లనే ఉంది, ఆ కాలనీ అట్లనే ఉంది. అన్ని రకాలుగా మళ్ళీ ఇప్పుడు వాళ్ళ కాలనీ వాళ్ళు బిక్కు బిక్కుమని భయపడతా ఉన్నారు, ఎప్పుడు చెరువు నిండి బొర్లుతుందో, ఎప్పుడు మా కాలనీలకు నీళ్ళు వస్తాయో. లాస్ట్ టైం కూడా చాలా వెహికల్స్ ధ్వంసమైనాయి, కార్లు ధ్వంసమైనాయి, వెహికల్స్ ధ్వంసమైనాయి. చిన్న చిన్న పిల్లలకైతే ఇక అడ్డమైన రోగాలు, ఆ వాటర్తో దోమలు, పాములు, కప్పలు, ఇట్లా చాలా ఇబ్బంది పడ్డది. ఇప్పుడు రేపు మాపో ఖచ్చితంగా గట్టి వర్షం పడితే మళ్ళీ ఇదే పరిస్థితి ఖచ్చితంగా ఏర్పడుతుంది.
మీరన్నట్టే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీరంగూడ నుంచి కిష్టారెడ్డిపేట వరకు ఒక రహదారి అయితే జనాలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ మరమ్మతులు జరగట్లేదు అనేదా మీ ప్రధాన ఆరోపణ?
ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు బీరంగూడ కమాన్ నుంచి కిష్టారెడ్డిపేట వరకు 50 కోట్ల పై డబ్బులతోటి బీఆర్ఎస్ పార్టీ హయాంలో రోడ్ వేయడం జరిగింది, డబల్ రోడ్ వేయడం జరిగింది. మరి ఇప్పుడు ఆ ప్రధాన రహదారి, ఇది మామూలుగా గల్లీ రోడ్డు కాదు, లోపల రోడ్డు కాదు, ప్రధాన రింగ్ రోడ్డుకి అటాచ్మెంట్ అయ్యే ప్రధాన రోడ్డు కొన్ని లక్షల మంది రోడ్డు వెంబడి రోజు పోతూ ఉంటారు. మరి అట్లాంటి రోడ్డు గుంతలు పడ్డది. నేను రోజు చూస్తున్నా కదా, ఒక ప్రధాన అక్కడ బాబు అని కిష్టారెడ్డిపేటలో బాబు అని ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంటి ముంగట పెద్ద గుంత పడ్డది. ఒక్క గుంత వల్ల అక్కడ రింగ్ రోడ్ దాకా అటాచ్మెంట్, రింగ్ రోడ్ దాకా ట్రాఫిక్ జామ్ అయింది. సో నేను చూసిన ఇట్లా కాదు, ఒక ట్రాక్టర్ మట్టి పోసి అయిపోతాడు ఎక్కువ, ఒక ట్రాక్టర్ మట్టి పోస్తే ట్రాఫిక్ జామ్ అని నిలిచిపోతుంది. నేను 3-4 డేస్ నుంచి చూస్తున్నా. ఇక నాకు ఈరోజు పొద్దున్నే పోయి ఇక పని కూడా ఫస్ట్ ఆడనే మట్టి పోయి ఫస్ట్ ఆడనే క్లియర్ చేసిన. ఒక 10 నిమిషాలు ట్రాఫిక్ జామ్ అయింది కానీ మొత్తం క్లియర్ అయిపోయింది ఎక్కడిదక్కడ.
అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, చాలా పెద్ద పెద్ద నాయకులు, చాలామంది ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు ఈ రోడ్ల మీద నుంచే పెద్ద పెద్ద కారులో తిరగాలి కదన్న, వాళ్ళకి తెలియట్లేదా? సరే, మీరు ముందుకొచ్చి మీ వంతు ప్రయత్నంగా ఏదో ఒకటి చేసే ప్రయత్నం చేశారు. ఎందుకు నాయకులకి ఇది పట్టదు, అధికారులకి ఎందుకు పట్టదు? ఇప్పుడు కమిషనర్ గారు రావాలన్నా ఆ రోడ్ల మీద నుంచే రావాలి కదా.
నేను కమిషనర్ గారికి దాదాపు ఒక 10-15 సార్లు లెటర్ ఇచ్చిన. ఒకసారి మా అమీన్పూర్ వైపు చూడండి, మా PatelgudaAmeenpur వైపు చూడండి, Kistareddypet వైపు చూడండి, Ilapur వైపు చూడండి అని చెప్పేసి 10 సార్లు పోయి లెటర్ ఇచ్చినా కానీ ఇప్పటిదాకా వాళ్ళు స్పందించింది లేదు, చేసింది లేదు. అందరు కూడా ఈ రోడ్డు నుంచే పోవాలి, వేరే రోడ్డు లేదు. ఇక ఏంటంటే ఇప్పుడు మా పదవీ కాలం లేదు, మా పదవులు లేవు. పదవులు ఉంటే పని చేసినట్టు మేము యాక్ట్ చేస్తాము, పదవులు లేవు కాబట్టి మొత్తం మాకు సంబంధమే లేదు అన్నట్టు వ్యవహరిస్తారు గోపి. సో జనాలు కూడా అందరూ కూడా అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎవరంటే ఏంది, మాణిక్ యాదవ్ అంటే ఏంది, ఈయన అంటే ఏంది, ఆయన అంటే ఏంది. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ రీతిలో వాళ్ళ సమాధానం చెప్తారని ఆశిస్తున్నా. కానీ ఈ సమస్యల్ని మాత్రం గతంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ పనులు చేస్తే నాలాంటి వాళ్ళకు ఇట్లా మాట్లాడే అవకాశం రాకపోతుండే. వాళ్ళు పనులు చేయనియరు. నేను పోయి పని చేద్దామంటేనేమో అక్కడ ఫోన్ చేసి ఎక్కడ నాకు క్రెడిబిలిటీ వస్తుందని చెప్పి నేను వాళ్ళకి వచ్చే పని కూడా చేయకుండా అట్లా ఆపేస్తారు. అందుకే నేను సాధ్యమైనంత వరకు సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ పోయి మాట్లాడి స్పందించి దాన్ని హైలైట్ చేసి సాధ్యమైనంత వరకు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను. మొన్న కూడా 2.5 lakhs పెట్టి పని చేపిస్తుండే అక్కడ మన ఏడ నందన్ హోమ్స్ కాలనీలో, దానికి కూడా అన్ని రకాలుగా ఇబ్బంది పెడితే దగ్గరుండి ఆయన అయినా కాడికి పని చేపిస్తుండే గోపి. ఎవరు ఎంత ఇబ్బంది పెట్టినా ఏది ఎంత చేసినా ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్న ఒక చదువుకునే వ్యక్తిగా నన్ను ఎవ్వరు కూడా ఏం చేయలేరు గోపి. నేను చదువుకున్న వ్యక్తిని, నేను తప్పు చేస్తే భయపడి నేను తప్పు చేసే వ్యక్తిని కాదు. ప్రజలకు సమాధానం చెప్పే శక్తి నా దగ్గర ఉంది. గతంలో నేను ఎలాంటి పదవులను అనుభవించలే, అయినా సాధ్యమైనంత వరకు నేను పనులు పబ్లిక్తో ఉంటున్నా, పబ్లిక్ సమస్యలపైన పోరాడుతున్నా, ఏ సమస్య ఉన్నా నేను ముందుండి ఫైట్ చేస్తున్నా. రేపు ఎట్లాంటి పరిస్థితి వచ్చినా ఖచ్చితంగా నేను ఫేస్ చేస్తాను నమ్మకం నాకు ఉంది.
సరే, మీరు ఇన్ని చెప్తూ ఉన్నా మీరు చేసే కార్యక్రమాలు, ఇప్పుడు మీరు ఒక విషయాన్ని గుర్తు చేశారు. నందన్ హోమ్స్కి సంబంధించి సుమారు 2.5 లక్షల రూపాయల మీ సొంత ఖర్చుతో అక్కడ ఇబ్బంది అయితే చేసే ప్రయత్నం చేశామని మీరు చెప్తూ ఉన్నారు. మీ ప్రత్యర్థులు అనుకోండి, మీరంటే గిట్టని వాళ్ళు అనుకోండి, మాణిక్ యాదవ్ ఈ గ్రామాల్లో కానివ్వండి, అమీన్పూర్ మున్సిపాలిటీలో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి షో చేస్తూ ఉన్నాడు, హడావిడి చేస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళు కొంత వాళ్ళ సోషల్ మీడియాలో ప్రచారం చేసే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఏం చెప్తారు?
ఇక వాళ్ళ బుద్ధి అట్లాంటిది కాబట్టి అది పక్క వాళ్ళ మీద రుత్తారు. వాళ్ళు ఎలక్షన్ టైంలో వచ్చి హడావిడి చేసే కాన్సెప్ట్ వాళ్ళది కాబట్టి వాళ్ళకున్న బుద్ధి అందరికీ ఉందని వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు నేను దాదాపు నేను 4-5 ఇయర్స్ నుంచి ఫైట్ చేస్తున్నా ప్రజల కోసము. ఇప్పుడు ఎలక్షన్స్ అనేది సమయం వచ్చినప్పుడు అల్టిమేట్గా డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ప్రజలు నిర్ణయిస్తారు. మాణిక్ యాదవ్ అంటే ఏంది, ఈయన అంటే ఏంది, ఆయన అంటే ఏంది, ఎవరు ప్రజలతో ఉంటారు, ఎవరు ప్రజలపైన ప్రజల సమస్యల కోసం పరిష్కారం ప్రయత్నం చేస్తున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు వాళ్ళ పబ్లిక్ ఖచ్చితంగా తెలుస్తుంది. వాళ్ళు ఎన్ని రకాలుగా నా మీద ఇబ్బందులు పెట్టినా, నిందలు పెట్టినా, ఎన్ని రకాలుగా నా మీద వాళ్ళు ట్రోల్ చేసినా అల్టిమేట్గా సమయం వచ్చినప్పుడు అన్నీ తెలుస్తాయి గోపి. సమయం వచ్చినప్పుడు ప్రజలకు అన్నీ తెలుస్తాయి. ఇక్కడ ఉన్న మా Patelguda కానీ, Kistareddypet కానీ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా చదువుకున్న మేధావులు, IT employees వాళ్ళందరూ కూడా ఎవరో చెప్తే విని గుడ్డిగా వినే పరిస్థితి లేదు. ఆయన వాళ్ళు ఎవరో నా మీద బురద చల్లుతారో ఒక 5-6 మందికి వాళ్ళు వెంబడి దింపుకుంటా, మందు ఆపుకుంటాం, మాకు ఆపుకుంటున్నాం, నా మీద దుష్ప్రచారం చేస్తే ఇప్పుడు అబద్ధాన్ని ఎంత స్పీడ్గా ప్రచారం చేసినా ఎంత దూరం పోయినా అల్టిమేట్గా చివరికి ధర్మమే గెలుస్తాను నమ్ముతా గోపి. నేను ధర్మం వైపు నేను ముందుగా పోతా. ఈరోజు కొంచెం నాకు ఇబ్బంది కావచ్చు, కానీ అల్టిమేట్గా ఎవరు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి ఎన్ని రకాలుగా వాళ్ళ ఎన్ని రకాల శక్తులతో మేము దాడి చేసినా అల్టిమేట్గా మనం చేసే పనిలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా విజయం సాధిస్తామని నేను ఖచ్చితంగా ప్రగాఢంగా నమ్ముతా.
అండ్ ఈరోజు కూడా ఈ గుంతలు పూడ్చే కార్యక్రమం ఏదైతే ఉందో చిన్న విషయమేం కాదు. సరే, మీరు చిరు ప్రయత్నం అని చెప్పి మీరు చెప్తున్నప్పటికీ జేసీబీ గంటకి ఒక 1000 రూపాయలు 1500 రెంట్ ఉంటుందని నేను విన్నాను. ఎంతవరకు కరెక్ట్ నాకు ఐడియా లేదు. ఆ మట్టి కూడా కొనుక్కొచ్చి పోయటమే కదండి ట్రాక్టర్లలో, కొంత ఖర్చు అయ్యి ఉంటుంది బహుశా ఈరోజు కూడా.
ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ట్రాక్టర్లు, జేసీబీలు అవి తీసుకొచ్చి పోయమంటే అంత ఈజీ కాదు కదా, ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. అందరిని సంలాయించుకొని మార్నింగ్ టైం కాబట్టి సంలాయించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. సో కొంచెం మనం దిగినప్పుడు కొంచెం ఫేస్ చేయాల్సి వస్తుంది. పబ్లిక్ ఎంతో కొంత చిరు ప్రయత్నం, ఎంతో కొంత సర్వీస్ చేసినట్టు ఉంటుందనే ఉద్దేశంతో ఇదేమి పెద్ద గొప్ప ఘనకార్యం కాదు. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే ఆ కిస్టెడ్పేట మస్జిద్ ఖాన్ నుంచి ఆ రింగ్ రోడ్ అటాచ్మెంట్ వరకు మొత్తం సీసీ రోడ్ వేస్తే లైఫ్లో ఇబ్బంది పడదు. ఇక ఒక్కసారి మనం సీసీ రోడ్ ఆడ వేసినాం అనుకో గట్టిగా ఒక 4 ఇంచ్ మందంతో వేస్తే ఇక ఎప్పుడు కూడా ఇప్పుడు ఒకసారి సీసీ రోడ్ వేస్తే మళ్ళీ మళ్ళీ వేయాల్సిన అవసరం ఉండదు. కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి నేను గౌరవ మున్సిపల్ శాఖ వారికి, గౌరవ మంత్రివర్యులు వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారికి చెప్పేది ఒకటి ఏంటంటే ఒక్కసారి మనం రోడ్లు వేస్తే మళ్ళీ వేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈ పటాన్చెరు నియోజకవర్గానికి డబ్బులు ఇచ్చి అన్ని రకాలుగా పటాన్చెరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి మీ వంతు సహకారంగా చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Ameenpur మున్సిపాలిటీ నుంచి.